ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలకు బుడమేరు, కృష్ణానదిలోకి వరద నీరు పోటెత్తుతోంది. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో వరద నీరు చేరటంతో విజయవాడలోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. సింగ్నగర్, కండ్రికా ప్రాంతంలోనే లక్షలాది కుటుంబాలు నీటిలో మగ్గిపోతున్నాయి. ప్రభుత్వ సాయం కోసం ప్రజలు నిరీక్షిస్తూనే ఉన్నారు. పాయకాపురం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
విజయవాడ సింగనగర్ మొదలు లోపలికి నున్న కండ్రిక, పాయకాపురం పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇంకా నీట మునిగిన పరిస్థితుల్లోనే ఉన్నాయి. జల దిగ్బంధం నుంచి గత నాలుగు రోజులుగా ప్రజలు బయట పడలేని పరిస్థితే కొనసాగుతోంది. వాటర్ ఫ్లో గంట గంటకు పెరగడము, తగ్గడము అన్నీ కూడా వీరు చూసిన పరిస్థితి. మొత్తంగా నీటిలోనే గత నాలుగు రోజులుగా నానుతున్నారు. అయితే ప్రస్తుతం వీరి పరిస్థితి ఏంటి అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, నీళ్లు వచ్చాయి, మీరు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు, సహాయక చర్యలు ఎంతవరకు అందుతున్నాయి?
నా ఏమీ అందలేదమ్మా, నాలుగు రోజుల నుంచి ఉంటున్నాము. నాలుగు రోజులు అయ్యింది, వర్షం వచ్చింది, తిండి లేదు, తిప్పలు లేదు.
మరి ప్రభుత్వం అన్ని పంపిస్తున్నాము, సహాయక చర్యలు చేస్తున్నాం, హెలికాప్టర్ల ద్వారా. మీ పైన కూడా హెలికాప్టర్లు చూసాను నేను.
పెద్ద పెద్ద ఇంటోళ్ళకి అంతని అమ్మ, మేము బిల్డింగ్లో పని చేస్తున్నాం, మాకేటి లేవు అంతే.
మాకేమి లేవు, బిల్డింగ్లు పనిచేసే వాళ్ళం, ఏం
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇక్కడే ఉంటారా?
మా శ్రీకాకుళం జిల్లా పాతపట్ల మండలం.
ఓకే, శ్రీకాకుళం నుంచి ఇక్కడ పని చేయడానికి వచ్చారా లేకపోతే ఇక్కడే ఉంటారా?
లేదు, పని చేయడానికి వచ్చాము. రెండు నెలలు మూడు నెలలు పని చేస్తాము, మళ్ళీ పిల్లల కాడికి వెళ్తాము. టాపీ పని.
చెప్పమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పరిస్థితి ఏంటి ప్రస్తుతం?
మేమందరిది ఒకే ఊరు.
శ్రీకాకుళం నుంచే వచ్చాము అందరం కూడా, పనిచేస్తున్నాము ఇక్కడ. మాకు ఏమి అందుబాటులో ఏమి లేవు, ఏమి అందట్లేదు అనేసి ఇక్కడికి వచ్చేసాము.
హెలికాప్టర్ మీద వేస్తుంది కానీ మాకైతే అందట్లేదండి, ఏమి
వాటర్లో అందరితోటి పాటు ఏదైతే అవుద్దని వచ్చేసాము అంతే.
బాగులేదు, జ్వరాలు కూడా వచ్చాయి, నాలుగు రోజులు అవుతుంది.
చెప్పండి దాదా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ పరిస్థితి ప్రస్తుతం?
నేను రాజనగరంలో ఉంటాం, ఇల్లు రాజనగరం మునిగిపోయినాయి. కానీ పట్టించుకోవడానికి ఎవరూ లేరండి. ఎవరూ లేకపోతే బాధపడుతున్నామండి. మేమెంత నరకంలో అనిపిస్తున్నాం కానీ ఇంత బాధ కానీ ఎప్పుడు ఈ జీవితంలో కూడా అనుకోలేదు నేను. కాకపోతే ఏంటంటే ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఈ జనాలు కూడా పట్టించుకోవడం మానేశారు. మరి ఏం చేయమంటారు చెప్పండి?
అలాగనేసి తినలేదని చెరుకొచ్చాము. మా ఆయనకి జ్వరము, అక్కడ ఒగ్గిసి వచ్చాము.
మేము ఎలా బతకాలి, మేము ఎలా చేయాలి చెప్పండి?
మా ఆయనకి బాగోలేదు జ్వరం, అయినా ఒగ్గిసి వచ్చాము.
ప్రస్తుత పరిస్థితి చూస్తే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లోనే వీళ్ళు ఉన్నారని చెప్పాలి. కనీసం తినడానికి తిండి కూడా లేని పరిస్థితుల్లో కొనసాగుతున్నామని చెప్తూ ఉన్నారు. అలాగే వచ్చిన వారంతా కూడా ఎవరికైతే బిల్డింగ్స్ పైన ఉన్న వారికి లేదా ఎదురు వెళ్ళిన వారికి మాత్రమే సహకారం.
ఎవరికైనా సరే రోడ్డు మీద వాళ్ళకే అందుతున్నాయి కానీ లోపలికి అసిస్ట్ చేయడానికి ఎవరు రావట్లేదు.
ఓకే, మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
మేము అదే రామవరప్పాడు రోడ్డు దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాం. ఫ్రెండ్స్ వచ్చి అక్కడ హెల్ప్ చేస్తే, ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తున్నా కానీ గవర్నమెంట్ నుంచి మెయిన్ రోడ్ మీదే సపోర్ట్ ఉంది కానీ లోపల కూడా ఫ్యామిలీస్ ఉన్నారు కదా, వాళ్ళకి ఎటువంటి అసిస్టెన్స్ లేదు.
ప్రస్తుతం మనం చూస్తున్నాము పరి మొత్తం ఏదైతే నడుము లోతు నీళ్ళల్లో ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఎవరికి కూడా కనీస సహాయ సహకారాలు అందట్లేదని చెప్తున్నారు. గత పది సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంతగా వరద ఉధృతి ఒక్కసారిగా రావడము, బుడమేరు కట్ట తెగిపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, భయపడద్దు అని చెబుతున్నప్పటికీ కూడా ప్రజలకి సంబంధించినంత వరకు కూడా ఎక్కడ సహాయక చర్యలు లోపలికి అందడం లేదు, కేవలం బయట ఉన్న వారికి మాత్రమే అందుతున్నాయని చెప్తున్నారు. హెలికాప్టర్స్ ద్వారా సహాయం అందించినప్పటికీ కూడా ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. వీరి ఇంట్లో మనం ప్రస్తుతం పరిస్థితి చూస్తున్నాము. లోపలికి రావడానికి, నేను లోపలికి రావడానికే పూర్తిగా పీకల్లో నీళ్ళల్లో నుంచి నేను లోపలికి రావాల్సిన పరిస్థితి చూస్తున్నాం. మనం ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వీరి ఇల్లంతా కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితే ప్రస్తుతం ఇక్కడ కొనసాగుతూ ఉంది. మొత్తంగా నీట మునిగిపోయిన పరిస్థితి, సామాన్లు తడిచిపోయి కనీసం వండుకోవడానికి తిండి, కరెంటు, నీరు ఇటువంటి ఏమీ లేవు. మంచినీళ్ళు కూడా కనీసం తాగే పరిస్థితి లేదు. మంచినీళ్ళు కూడా లోపలికి వచ్చి అందించడానికి ఎవరు లేరు. కట్టుబట్టలతోటి బయట నిలబడిన పరిస్థితే ఉంది. ప్రాణం దక్కితే చాలు అనుకుంటున్నాము. కనీసం ఇళ్లలోకి నీరు చేరిపోయి అనేక ఇబ్బందులు పడుతున్నాము. పిల్లలతోటి ఆ పసిపాపల్ని, చంటి పాపల్ని చేతిలో పట్టుకుని ఈ వాటర్కి ఎదురుకుంటూ బయటికి వెళ్తున్న పరిస్థితే ప్రస్తుతం చూస్తున్నాం. అమ్మ చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఏంటి?
బయట వాళ్ళకి రోడ్డు రోడ్డు మీద ఉన్న వాళ్ళకే అందుతున్నాయండి, ఇంట్లో వాళ్ళకి అసలు అందట్లేదు. ఏం లేవు తినడానికి కూడా, మంచినీళ్ళకి కూడా అల్లాడుతున్నాం పొద్దున్న నుంచి. అసలు అటు వాళ్ళు మా పిల్లలు అందరూ మునిగిపోయారు, అటే ఉన్నారు డాబా పైన నుంచుని, వేరే వాళ్ళు డాబా మీద నుంచునే ఉన్నాం.
ఓకే, అంటే ఇంత వరద ఎప్పుడు గతంలో వచ్చిందా, ఎప్పుడైనా చూసారా?
ఎప్పుడు రాలేదు అసలు, ఎప్పుడు రాలేదు. ఒకసారి వచ్చింది కానీ సగం వరకే వచ్చింది మామూలు. ఇంత వరద ఎప్పుడు రాలేదు అసలు.
ఓకే, ఇంత వరదని తీవ్రతను ఎప్పుడు కూడా రాలేదు, కనీసం మేము చూడలేదు ఇంతటి వరదను అని చెప్తూ ఉన్నారు. అసలు ఇక్కడ పరిస్థితి చూస్తున్నాం, మెట్లు దిగి రోడ్డు మీదకి వెళ్తే మొత్తంగా మనుషులు లోపల నీటిలో మునిగిపోయే పరిస్థితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఇక్కడ ఇంకా కూడా నాలుగు రోజులుగా కూడా వీరు ఈ నీటిలోనే తమ జీవనాన్ని గడుపుతున్నారు. చెప్పండి సార్, ఇక్కడ ఏంటంటే మీ పరిస్థితి ఏంటి? నీళ్లు, ఆహారం ఏమైనా అందాయి?
ఏం అందట్లేదు మాకు. అవి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తీసిపోతున్నారు కన్నట్టు మా సొంతలో వచ్చి ఎవరు ఇవ్వట్లే ఇళ్ళ కాడ. మేము ఇళ్ళ కాడ ఉండి ఉండిపోయాము, మేము ఎటు వెళ్ళాము మేము. అది మా పరిస్థితి.
అంటే ఇక్కడ డాబాల పైకి హెలికాప్టర్ల ద్వారా ఆహారం పంపిణీ చేస్తూ ఉన్నారు. అలాగే
అపార్ట్మెంట్ మీద వేస్తున్నారండి, అపార్ట్మెంట్ మీద వేస్తున్నారు కానీ ఇటు రావాలని రావట్లేదండి. ఇటు ఇటు రావట్లే,
ఓకే, అంటే ఇప్పటి వరకు ఎవరైనా అధికారులు రావడం కానీ ప్రజాప్రతినిధులు రావడం?
ఎవరు రాలేదండి, అధికారులు ప్రతినిధులు ఎవరు రాలేదు ఇక్కడికి. అసలు ఏ పరిస్థితి అని కూడా అడగల. ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళు వచ్చి పంచుతున్నారండి అంతే.
ఓకే,
ఆ పాల ప్యాకెట్లు అవి తీసుకెళ్ళి ఆ శ్మశానాల దగ్గర పెట్టారు. అక్కడ నుండి ఇక్కడ నుండి నడిచి వెళ్ళేపాటు అక్కడ అయిపోతున్నాయి. అదండి.
ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి చూస్తే సహాయక చర్యలు చేసేందుకు ముందుకు వస్తున్నప్పటికీ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులే ఉన్నాయి. నీటిలోనే నానుతున్న పరిస్థితే ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. ఇక్కడ వర్ష తగ్గినప్పటికీ కూడా గత రెండు రోజులుగా వర్షం తగ్గింది, అయినా కూడా నీరు ఉధృతి అనేది ఇంకా తగ్గకపోవడము, బుడమేరు కట్ట నుంచి కాలువలోకి నీటిని మొత్తంగా ఏదైతే విడుదల ఏలూరు కాలువలోకి డైవర్ట్ చేశారు. అయితే ప్రకాశం బ్యారేజీ వద్ద ఉధృతి తగ్గింది, ఇక బుడమేరు ఉధృతి తగ్గాల్సిన అవసరం ఉంది. బుడమేరు ఉధృతితోటి ప్రస్తుతం కండ్రిక, పాయకాపురం అలా పరిస నున్న పరిసర ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలోనే ఇంకా ప్రజలు తమ జీవనాన్ని సాగిస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv, Vijayawada.